మిత్రులందరికీ నమస్కారం. ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో కర్రెగుట్టలు కేంద్రంగా యుద్ధ వాతావరణం నెలకొన్నది. భారతదేశ ప్రభుత్వం వాళ్ళపైన అనేక సార్లు చర్చలకి సిద్ధమని, తుపాకులు కింద పెట్టి చర్చలకు సిద్ధమవుతున్నామని ఇప్పటికి 4-5 సార్లు చెప్పినప్పటికీ దొరికిన వాడిని దొరికినట్టు చంపుకుంటూ వెళుతూ దేశంలో నక్సలైట్ మూమెంట్ మొత్తాన్ని 2026 మార్చి నాటికి పూర్తి చేస్తామని చెప్తూ ఉన్నారు. ఇది ఒక సైద్ధాంతిక సమరం అనేటటువంటి విషయాన్ని మన ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తులు ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది వచ్చారు, కానీ లెఫ్ట్ పార్టీలో ఏ పార్టీ నిర్జీవంగా లేదు, ఏ పార్టీ కూడా నిర్వీర్యం కాలేదు. ఎందుకంటే ఇది మార్క్సిజం అనేటటువంటి ఒక మహత్తర సిద్ధాంతం పైన నిలబడి ఉన్నది. అందుకని సిపిఐగా మేము ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చంపడం పరిష్కారం కాదు, చర్చల ద్వారానే ఈ సమస్యను పరిష్కారం చేయండి. వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళు అభ్యర్థించినట్టు ఇప్పటికే రేవంత్ రెడ్డి సానుకూల ప్రకటన చేశాడు, అలాగే కేసీఆర్ సానుకూల ప్రకటన చేశాడు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా సానుకూలమైన ప్రకటన చేయాలి. మీరు చంపుతుంది భారత పౌరులనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించి చర్చలకి పూనుకోవాలని తెలియజేస్తా ఉన్నా. మే 1వ తేదీన చికాగోలో మొదలైనటువంటి ఎర్రజెండా జైత్ర యాత్ర ఈ నెల 4 చెరుగులా విస్తరించి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మే 1వ తేదీన అరుణ పతాకాల ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి.
ఇవాళ మేము కమ్యూనిస్ట్ పార్టీగా, ఏఐటీయూసీగా ఒకటే చెప్తా ఉన్నాం. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక పారిశ్రామిక రంగాలన్నీ ముఖేష్ అంబానీకి, గౌతమ్ అదానీకి, ఇంకో 100 మంది గుజరాత్ పెట్టుబడిదారులకి దాసోహం అంటా ఉన్నాడు. ఇవాళ కాశ్మీర్లో అంత దారుణం జరిగితే సభ్య సమాజం అంతా బాధపడతా ఉంటే పాకిస్తాన్ దుశ్చర్యని అన్ని రాజకీయ పార్టీలు ఖండిస్తూ ఉంటే నరేంద్ర మోడీ కాశ్మీర్ వెళ్లకుండా ఆయన నేరుగా బీహార్ ఎన్నికల ర్యాలీకి వెళ్ళటాన్ని తప్పుపడతా ఉన్నారు. ఎప్పటికైనా వెళ్ళాలి, కాశ్మీర్లో శాంతి భద్రతలు ఏర్పడాలి, అలాగే పాకిస్తాన్కి తగిన గుణపాఠం చెప్పాలని ఒక భారత పౌరులుగా మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేడే సందర్భంగా నరేంద్ర మోడీ ఇప్పటికే 44 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటిని 4 లేబర్ కోడ్లుగా చేసి మొత్తం కార్మిక వర్గం పొట్టలు కొట్టి ఇవాళ తినటానికి కూడా తిండి లేని స్థితి నరేంద్ర మోడీ హయాంలో వచ్చింది. ధరలు ఆకాశాన్ని తాకుతూ కొనలేని తినలేని పరిస్థితులు ఏర్పడిపోయి దుర్భరమైనటువంటి దారిద్ర్యంలో భారత పౌరులు అలమటిస్తూ ఉన్నారు. దీంతో పాటు మూలిగే నక్కపైన తాటికాయ పట్ల చందంగా అదానికి మేలు చేసే పద్ధతుల్లో పెట్టినటువంటి స్మార్ట్ మీటర్ల వల్ల గంటకు ఒక రకంగా ఛార్జీలు పెంచుతూ ఉంది. స్మార్ట్ మీటర్ల వల్ల గతంలో 1000 వచ్చిన వాడికి ఇప్పుడు 5000 వస్తుంది. 5000 వచ్చిన వాళ్ళకి 15, 16,000, 20,000 వరకు వస్తూ ఉంది. ఇది దోపిడీ కాదా? భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని ఆర్థిక దోపిడీ చేస్తున్నారు. అలాగే సామాజిక పరమైనటువంటి తగాదాలు పెడుతున్నారు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి ఏ పౌరుడైనా సరే పాకిస్తాన్ యొక్క దుర్బుద్ధిని, దౌర్జన్యాన్ని, అరాచకాన్ని ఖండిస్తా ఉన్నాం. దాన్ని బుద్ధి చెప్పమని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదే సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాలు కాపాడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అలాగే రైతాంగం, రైతులు మిర్చి రేట్లు లేక మిర్చి తగలబెట్టుకుంటూ ఉన్నారు. అలాగే పొగాకు రేట్లు లేక పొగాకులు కూడా తమంతటి తామే పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదని తగలబెడుతూ ఉన్నారు. ఈ స్థితిలో నరేంద్ర మోడీ కానీ, ఇక్కడున్న అధికార పార్టీ కానీ వీళ్ళంతా నోరు మెదపకుండా, ప్రజల బాధలు పట్టకుండా ప్రజలు ఉన్నారు. అందుకని ఈ 139వ మేడే రాబోయే రోజుల్లో కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన, అలాగే నరేంద్ర మోడీ కార్పొరేట్ అనుకూల మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా పోరాటానికి ఈ మేడే సందర్భంగా దీక్ష పూనబోతా ఉన్నాం. ఆ రోజున జిల్లా అంతటా అరుణ పతాకాలు ఎగరవేసి ప్రదర్శనలు, సభలు, సమావేశాలు నిర్వహించబోతా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.